Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. లవ్ you badly. ఆమెను చూస్తూ నుదుటిపైన ముద్దు పెట్టి తన బాహుల్లో బంధించాడు వేద్. ఈసారి నిన్ను తాకాలంటే వాడు మరో జన్మ ఎత్తాలి. ఈ జన్మలో ఎందుకు పుట్టానా అని అనుకోవాలి అనుకుంటూ తనని సరిగ్గా పడుకోబెట్టి తను ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాడు. లివింగ్ రూమ్లోని దక్ష, రాగిణి, వసుధ, పార్వతి, శివరాం, ధీర్, అక్షయ్ కూర్చొని వెయిట్ చేస్తున్నారు. కిందకొచ్చిన వేద్ వైపు చూస్తున్నారు అందరూ. ఎవరికి ఏమి చెప్పకుండా అయిపోయిన విషయాల గురించి డిస్కస్ చేసి దాన్ని ఇంకా కాంప్లికేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక వదిలేసి ఎవరి వర్క్స్ వాళ్ళు కంప్లీట్ చేసుకోండి. బట్ ఇంట్లో నుంచి ఎవరు బయటికి అడుగు పెట్టాలని ఉన్న సెక్యూరిటీ లేకుండా బయట అడుగు పెట్టడానికి వీల్లేదు. అది ఎవరికైనా, కొత్తగా వచ్చిన వాళ్ళైనా అనగానే వేద్ వాళ్ళు నీకు తాతయ్య నానమ్మ అనగానే సో what ma'am, ఇన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళంతా? కొత్తగా వచ్చే ఈ సోకాల్డ్ రిలేషన్స్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో మీరు కూడా అలాగే ఉండమని చెప్పను అనగానే రాగినికి బాధ కలిగింది. వసుధ మనసు బాధపడింది. అయినా వాళ్ళ నాన్న చేసిన పనులు అటువంటివి అని మౌనంగా తనకిచ్చిన రూమ్లోకి వెళ్ళిపోయింది. వసుధ అలా డల్గా వెళ్ళడంతో అక్షయ్ కూడా నెమ్మదిగా అక్కడి నుంచి జారుకున్నాడు. అది అంతా గమనిస్తూనే ఉన్నాడు వేద్. అతనికి ఏ విషయం కూడా అక్కడ షేర్ చేయాలని లేదు అని చెప్పి మిగతా వాళ్ళని కూడా భయపెట్టాలని లేదు. తెలిసిన వెంటనే గుడిలో పూజలు అంటూ ఐరాని ఎక్కడ ఇబ్బంది పెడతారో అన్నది మరో కారణం. ధర్మేంద్ర గురించి అడగాలి, తాతయ్య వాళ్ళ దగ్గర ఉన్నాడు అని అనగానే నిల్ కాల్ చేస్తూ సైడ్కి వెళ్ళాడు. అవతల నిల్ కాల్ లిఫ్ట్ చేయగానే ఎనీ అప్డేట్ నిల్ అనగానే నో సార్, నేను ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నాను, అతని గురించి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ లేదు. అతని ఫామ్ హౌస్లన్నీ గురించి కూడా తెలుసుకున్నాను, ఏమి ఉపయోగం లేదు. బట్ అతను మంత్లో కొన్ని రోజులు మిస్ అవుతున్నాడు అని విన్నాను. మాఫియాతో కూడా సంబంధాలు ఉన్నాయి. కుటుంబంలో కొంచెం దైవభక్తి ఎక్కువ అని చెప్పుకుంటున్నారు, లైక్ మూఢనమ్మకాలు కూడా అని చెప్పాడు. ఓకే అని కాల్ కట్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కార్లో బగ్స్ ఫిక్స్ చేశాడు ధీర్ వేద్. ఇప్పుడు అదే విషయాన్ని థింక్ చేస్తూ నవ్వుకుంటున్నాడు వేద్. సెకండ్స్లోనే నిల్కి మెసేజ్ చేసి వాళ్ళు రేపు మార్నింగ్ అంతా మన ఫామ్ హౌస్లో ఉండాలి అని ఫోన్ పాకెట్లో పెట్టుకుంటూ మామ్ కాఫీ అంటూ సోఫాలో కూర్చున్నాడు.
నీల్ ఆ మెసేజ్ చూడగానే ఒక క్షణం షాక్ అయినా వేద్ గురించి తెలిసి మనసులోనే మెచ్చుకున్నాడు. అప్పటి వరకు కార్ డ్రైవ్ చేస్తున్న నీల్ని గమనిస్తున్న అతని గర్ల్ ఫ్రెండ్ ఓయ్ ఎందుకలా ఉన్నావ్ అన్నది. నథింగ్ అని సీట్ వెనక్కి వాలి సిగరెట్ తీసి వెలిగిస్తూ పొగని వదలగానే ఈడియట్ అని గ్లాస్ విండోస్ని కిందకి దింపి ఇంకా ఫాస్ట్గా స్టీరింగ్ తిప్పుతుంది. నువ్వు వద్దంటే వచ్చాను అందుకే కదా ఇలా చేస్తున్నావు నువ్వు అనగానే సైలెంట్గా పొగ వదులుతూ కార్ విండోలో నుంచి ఆకాశం వైపు చూస్తూ 1 అవర్లో ఫ్లైట్ ఉంది, నువ్వు స్టార్ట్ అవ్వు, మనం హైదరాబాద్ వచ్చినప్పుడు మీట్ అవుదాం అనగానే నో, నువ్వు నాకు ఆ ఛాన్స్ ఎక్కడ ఇస్తున్నావు, అయినా నువ్వేమైనా ఫైటింగ్ గట్రా చేస్తున్నావా, నేను నీతోనే ఉంటాను అంది. ఓకే let's breakup అనగానే వాట్ అంటూ సడన్ బ్రేక్ వేసి ఏమన్నావు నువ్వు ఇప్పుడు అనగానే let's breakup అన్నాడు మరోసారి. అంత ఈజీనా నీకు అంది వస్తున్న ఏడుపుని బిగబట్టి. చాలా ఈజీ, నేను అనుకున్న వర్క్ తప్ప ఏది ఎక్కువ ప్రేమించలేను, సో ఇక్కడి నుంచి దొబ్బేయ్ లేకుంటే అనగానే ఏం చేస్తావు నువ్వు, నన్ను చంపేస్తావా, చంపేయ్, అనుక్షణం నీ ప్రేమ కోసం ఇలా బాధపడటం కంటే ఇదే బెటర్ ఏమో, ఒక్కసారిగా వెళ్ళిపోతాను అని కార్ దిగి వేగంగా డోర్ క్లోజ్ చేసి క్యాబ్ బుక్ చేసుకుంది. హైదరాబాదులో అసలు దొరకటం లేదని అతని వెనకనే బెంగళూరు వచ్చింది. అతనితో టైం ఒక గంట దొరికినా చాలు అనుకునే అమ్మాయి. ఆమె కోపాన్ని ఉక్రోషాన్ని చూస్తూ కారు దిగి నిలుచున్నాడు నీల్ ఇంద్రనీల్. క్యాబ్ రావటంతో అతను కూర్చునే లోపలే డ్రైవర్తో మాట్లాడి సేఫ్గా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయమని వార్నింగ్ టైప్లో చెప్పాడు. అతని కటౌట్కి దడిచిన డ్రైవర్ ఓకే చెప్పాడు. ఇక వసుధ లోపలికి వెళ్ళటంతో తన వెనకే వెళ్ళిన అక్షయ్ విండో దగ్గర నిలబడి కంటినిండా నీళ్లతో ఉన్న వసుధని చూడగానే వేగంగా వెళ్ళి హత్తుకున్నాడు. తను వెనక్కి తిరగగానే విశాలమైన నీలాల కన్నులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్షయ్ని చూస్తున్న వసుధ దూరం జరగాలని ఉన్న ఆమెను ఇంకాస్త మీదకి లాక్కొని గోడకి లాక్ చేశాడు. వెచ్చని ఊపిరి ఆమె మొహం మీద తగిలి గిలిగింతలు పెడుతుంది. తన ఆల్చిప్పల్లాంటి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. ఎందుకు వీటిని కష్టపెడుతున్నావ్ అన్నాడు. పెద్దబావ మన పెళ్ళికి ఒప్పుకోకపోతే అనగానే ఎందుకు వచ్చింది ఆ డౌట్ అన్నాడు. ఏమో తెలియదు, భయంగా ఉంది, నువ్వు దూరమైతే బతకలేను నేను అంటూ గట్టిగా హత్తుకుంది. ఆమె చుట్టూ చెయ్యి బిగించి చెవిలో I want kiss you laddu deeply అన్నాడు. నేనేం చెప్తున్నాను, నువ్వేం అడుగుతున్నావ్ అంటున్న అప్పటికే ఆమె ఎర్రని బుగ్గలని చూస్తూ తలని కాస్త బెండ్ చేసి వసుధ పెదవిని అతని పెదవుల మధ్య బంధించాడు. టక్కున కళ్ళు మూసుకొని అతని కాలర్ని బిగించింది. ఆమెను బాధ పోగొట్టేలా ఆ చెయ్యిని ఎప్పటికి వదలను అని సంకేతం ఆమెకి తెలిసేలా చేశాడు అక్షయ్. ఇంతకంటే ఏం కావాలి ఏ అమ్మాయికైనా? ఇక ఇంటి నుంచి వెళ్ళిన రమ్య గురించి తెలుసుకుందాం. రమ్య నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. అరగంట తేడాతో రాహుల్ కూడా ఎంటర్ అయ్యాడు. ఆడపిల్ల పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుందని చూడలేక చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగిన వసుధతో సమానంగా చూశాడు తనని. ఈరోజు మరదలన్న చనువు రాహుల్లో లేదు. వాళ్ళ నాన్న సెల్ దగ్గర కూర్చొని ఏడుస్తుంది రమ్య. రాహుల్ని చూసి కోపంగా మొహం తిప్పుకుంది రమ్య. సెల్ దగ్గర నిలబడి పాకెట్స్లో చేతులు పెట్టుకొని ఏం సాధించారు మీరు ఇవన్నీ చేసినందుకు అనగానే అప్పటికే దెబ్బలతో మూలుగుతున్న మహిధర్ సైలెంట్గా తల వంచుకొని ఉండిపోయాడు. ఎప్పుడైతే ఇంటి బిడ్డ కాదు అని తెలిసిందో అప్పటి నుంచి నిలువెల్లా కృషించిపోతున్నాడు. మీరు బయటికి రావటం అంత తేలిక కాదు. ఇందులో మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలిస్తే ఈసారి మీరు ప్రాణాలతో మిగులుతారని నాకు అనిపించటం లేదు. అంటే ఏంటి, చంపేస్తాము అని బెదిరించటానికి వచ్చావా బావా అంది రమ్య. బెదిరించడం కాదు, ఇది ఫ్యాక్ట్. ఎక్కువ ఆయాసపడి మాట తోలకు రమ్య. అక్కడ ఉన్నది మీ అన్న, అది కూడా నువ్వు గుర్తుపెట్టుకో. వాళ్ళని మీ నాన్న ఏం చేయదలుచుకున్నాడో ఒకసారి ఆడపిల్లవని కన్సర్తో ఇక్కడి వరకు వచ్చాను, అది రాంగ్ అని ప్రూవ్ చేసుకోకు అంటూ ఇక వెళ్ళు మీ అమ్మ దగ్గరికి, నేను ఒకసారి వేద్తో మాట్లాడతాను అనగానే కళ్ళు తుడుచుకొని నిజంగానా అంది. ట్రై చేస్తాను నా వంతు, తప్పు మీ నాన్న వైపు ఉంటే మటుకు ఎవరు కాపాడలేరు అంటూ బయటకి వెళ్ళిపోయాడు రాహుల్. అక్కడ మహిధర్కి ధైర్యం చెప్పి వెళ్ళిపోయింది మాలతి దగ్గరికి. కూతుర్ని చూడగానే ఏమైంది, నాన్నను వదిలిపెట్టారా అనగానే వాళ్ళు ఇంకా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారమ్మా అనగానే బాధగా అనిపిస్తుంది తనకి. నానమ్మ తాతయ్య కూడా పెదనాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారు అనగానే ముందు షాక్ అయినా తర్వాత అదే మంచిది, కొడుకు దగ్గరికి కనీసం ఇన్ని సంవత్సరాల తర్వాత అయినా వెళ్ళినందుకు సంతోషంగా ఉందిరా, కానీ మనం వాళ్ళతో ఒకరిగా ఉండలేమంటేనే కొంచెం బాధగా ఉంది. ఆ దేవుడు మన తలరాతని ఎలా రాసుంటే అలానే జరుగుతుందిలే అని అనుకుంది మాలతి. నో మామ్, ఈరోజు డిసైడ్ అయ్యాను బావని నా వైపు తిప్పుకోవాలని. ఎన్ని రోజులు కేవలం బావ గురించి ఆలోచిస్తూ ఆగిపోయాను. ఎట్టి పరిస్థితిలో బావని వదులుకోను అనుకుంది రమ్య. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.